అడిగినా ఎంత బాగుండును. పొమ్ము పొమ్ము.
చిత్తం మహాత్మా.
హరిశ్చంద్ర.
మరలానేమయ్యా?
ఉండుండము. మాకొక్క సందేహము బాధించుతున్నది.
ఏమిటి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదులకే వేయపరచుచుండ మారుణమెట్లు తిట్టుబోయి ఎప్పటిదప్పుడు పుచ్చుకొనుచుండిన మీకును మాకును సౌలభ్యముగా ఉండును.
అలాగే
ఆహారము పట్ల వ్యవహారము పట్ల మోమాటం ఇంచుకైనను పనికిరాదు.
అలాగే
అందుకు నీ పై దరువుగా నా ప్రియశిష్యుడు నక్షత్రకును పంపెదను.
అలాగే మహాత్మా.
శిష్య నక్షత్రక, నక్షత్రక, దీర్ఘాయుష్మాన్ భవ. నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. ఈతడు మనకీవలసిన రొక్కము ఒక్క నెల దినములో నిచ్చునట. అందు ఒక్క కాసైనను దిగబెట్టక కూర్చుకొని రమ్ము. హరిశ్చంద్ర,
మహాత్మా,
ఈతడు నా ప్రియశిష్యుడు నక్షత్రకుడు.
అలాగే
చిన్ననాటి నుండి కడుగారాభముగా పెరిగినవాడు. ఆయాసమునకు ఊరవుడు. ఒట్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరడు.
అలాగే.
కావున అన్నపానాదులకు వెడమీయక నాకు మారుగా చూసుకుని.
సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది మహాత్మా.
సాధ్యమనుసున్నాడు. అసాధ్యమైన సో
హరిశ్చంద్ర, సాధ్య సాధ్యములతో నాకు సంబంధము లేదు. నాకు మారుగా చూసుకుని చుండము.
అలాగే మహాత్మా. ఇక నేను పోయి వస్తున్నా
హరిశ్చంద్ర,
మహాత్మా.
ఉండునము. మాకొక్క సందేహము బాధించుతున్నది.
ఏమిటి మహాత్మా?
ఏమో ఈ వీరి రాజా, నీకేమైనా పిచ్చియా ఏమి? నేను ఎన్ని విధములు ఉపదేశించినను నా అంతటి వాణి ఉపదేశము త్రోచి వైచి పడరాని అగతట్లకు తల యుగ్గిపోతున్నావే. రాష్ట్రంలో కడకు నీకు పిటికిన అడుగు లేకుండా గట్టి కట్టడేసేసేదను. మా రుణమెట్లు తిత్తుపోయి నీకే నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయ్యకు నా పెంపుడు కూతుర్ని పెళ్లి ఆడుము. అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలు కూడా పడవో.
గాదినందన, నేను ఈ కష్టములను అధికముగా భావించడం లేదు. ఇంకా నన్నేలా బాధించెదరు? ఆ కల్పాంతము అంతముంగనని సత్య శైర్యపు కీర్తియే నాకు చేకూరునేని. ఏ యుడుములైన గోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తిచే అనుభవింతు
అనుభవింపము.
చంచల శ్రీ సుఖ ప్రాకట్యంబు అది ఏలో.
నిశ్చలయ సోవల్లభ్యమే లేనితో
సరి సరి ఇనుపగతిల తల్లి యొక్క పెద్దమ్మ కిర్రు తప్పులు తోడు తోడుకుని ముందు త్రోవ తీయచుండా. నా మాట ఎట్లిందువు? ముందు ముందు అరణ్యములలో నెత్తిమాడుచు కాళ్ళు నిండా మృలు గుచ్చుకొనుచు సింహాచరపు చాతులాది ఘోర మృగముల భయంకరముల విని నీ కొడుకు గుండె చల్లుమనగా నీరందక కాళ్ళు చేతులు ఆడక ఈ నిర్భాగ్యురాలు నీ వెంటక సట్లు పడలేక అయ్యో మాలదైవమా, ఈ మాయమ్మగిరి గట్టి నాకు ఇన్ని కష్టములు కట్టితివా అని కొల్లునే ఏడ్చుచు తూర్పారబట్టుచు నీ ముఖమును దుమ్మురాల్చినప్పుడు కానీ నా మాటలు నీకు రుచింపవు. రోగికి పత్యహారంబు సవిగునే పొమ్మ పొమ్మ.
మహాత్మా, మా గతి ఎటులైనా కానిమ్ము, ఇక మేము పోయి వత్తుము దేవా, పోయి వత్తుము. పాట ఎవరు పాడారు?
నక్షత్రక,
గురుత్తమ,
ఈ రాజు వెంటనేగి ఆయా ప్రదేశములందు ఈతడు గణించిన రొక్కమ్మ ఒక్క కాసైనను వేయపరచక మోమాటమే విడసి నిర్భయవృత్తి వహించి నిమిషమైనను కూర్చుండనీయక అహోరాత్రముల కాడ ప్రయాణముల నలగింపజేసి అన్నపానాదులకు వెడమీయక ధైర్యము తదలించి ధైర్యము వహించి కోపము అదలించి ఎటులైనను ఎటులైనను ఈతనసే ఒక్క అబద్ధమాడింపుము.
ఏగి ఎటులైనను అబద్ధము.
అవును.
గురుత్తమ, అతను ఆడవలేను కానీ ఒకటేమిటి 1000 అబద్ధములు ఆడించదు.
<laughs> నక్షత్రక, అతడు ఆడడయ్యా, మనము ఆడించవలేను.
గురుత్తమ, నాదొక సందేహం.
ఏమది?
అతడు మనకు ఇవ్వవలసిన ధనము ఎంత?
నక్షత్రక, ఇటు రమ్ము. నక్షత్రక,
గురుత్తమ,
అర్థమైనదా?
ఇది సాధ్యమగునా అని నా సందేహం.
ఏమో నీకు సంధ్యావందనమే సరిగిరాదని నుడివితివి. మార్గమధ్యమున మరసనుచు మహాప్రమాదమగును. ఏది ఒక్కసారి వల్ల వేయము.
గురుత్తమ, దోతావళముపై బలవంతుడక్కడు నిలిచి పైకి రతనమెతడివవుగా
నిలసి
అంతటి నర్థమునిచ్చిన సరిపోవు కదా.
నక్షత్రక బాగుగా జ్ఞప్తి ఇంచుకుంటివి, శుభము వేత మంచిది పోయిరము. గౌరవనీయులు గుంటూరు డాక్టర్ గారు టివి నారాయణ గారు విశ్వామిత్రుడు.